Friends, welcome back to our channel. Gurukula తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన మరో వన్ is to two list అయితే తాజాగా విడుదలైంది. ఇప్పటికే స్కూల్ లైబ్రేరియన్, అదేవిధంగా స్కూల్ పీడీ, అదేవిధంగా జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజ్ సంబంధించిన లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వెరిఫికేషన్ కూడా ఈరోజు అయిపోవడం జరిగింది కొన్ని పోస్టులకు సంబంధించి. తాజాగా PGT ఉద్యోగాలకు సంబంధించిన రిజల్ట్స్ అయితే ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలోనే PGT హిందీకి సంబంధించిన వన్ is to two విడుదలైంది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. PGT Hindi verification date వచ్చేసి మనకు టెన్త్ ఫిబ్రవరి రోజు ఉండబోతుంది నైన్ ఏఎంకు, అంటే రేపే. PGT హిందీకి సంబంధించిన వెరిఫికేషన్ అనేది టెన్త్ ఫిబ్రవరి రోజు నైన్ ఏఎంకి అయితే ఉండబోతుంది. వెన్యూ చూసుకున్నట్టయితే మనకు ఉమెన్స్ సంబంధించిన లా కాలేజ్ ఏదైతే ఉందో చైతన్యపూర్లో గల లా కాలేజ్ నందు అయితే ఈ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది PGT Hindi సబ్జెక్ట్ వాళ్ళకు. ఓకేనా? సో టోటల్గా మనకు రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో సర్టిఫికేట్స్ అవి కూడా ఇవ్వడం జరిగింది. టోటల్గా లెవెన్ థర్టీన్ సర్టిఫికేట్స్ అయితే మనకు నీడెడ్గా ఉన్నాయి. ఆల్రెడీ మనము ఏ సర్టిఫికేట్స్ అవసరమో వెరిఫికేషన్కి వీడియో చేసినాం, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వన్ is two list చూసినట్టయితే ఈ విధంగా ఉంది. టెన్త్ ఫిబ్రవరి నుంచి PGT హిందీకి సంబంధించిన వెరిఫికేషన్ ఉండబోతుంది. అదేవిధంగా మిగతా సబ్జెక్ట్కి సంబంధించిన వెరిఫికేషన్ డేట్స్ అనేవి one is to two list అనేవి మరికొన్ని గంటల్లో విడుదలయ్యే అవకాశం ఉంది. సబ్జెక్ట్ వైజ్గా మనకు వెబ్సైట్లో అందుబాటులో ఉండే అవకాశం ఉంది. సో వెబ్సైట్ని అయితే విజిట్ చేయండి, అఫీషియల్ వెబ్సైట్ని. లేదన్నట్లయితే మనకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే అక్కడ కూడా మనం ఈ one is to two list అయితే అప్లోడ్ చేస్తున్నాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.